మిత్రులారా, ఈ ప్రపంచంలోని మనం వాడే ప్రతి వస్తువు వెనకతల వాటిని తయారు చేసిన వాడు, వాటిని నిర్మించిన వాడు తప్పకుండా ఉంటాడు. తయారు చేసిన వాడు లేకపోతే కనుక ఏ వస్తువు కూడా తయారు చేయబడదు, ఉనికిలోకి ఎంత మాత్రం కూడా రాదు అన్న విషయం మనందరూ తెలిసిందే. ఉదాహరణకు టెలిఫోన్ ఎవరు తయారు చేశారంటే గ్రాహం బెల్ అంటాం. బల్బుని ఎవరు తయారు చేశారంటే థామస్ ఎల్వా ఎడిసన్ అంటాం. ఆఖరికి మన ఫోన్లో ఉండే ఫేస్బుక్ను కూడా మార్క్ జూకెర్బర్గ్ అనే వ్యక్తి తయారు చేశాడు అంటాం. అంటే ఒక వస్తువు తయారు చేయబడుతుందంటే ఖచ్చితంగా వస్తువు వెనకాతల ఆ వస్తువును తయారు చేసినటువంటి వ్యక్తి కర్త తప్పకుండా ఉంటాడు. ఈ విషయం మనందరం కూడా ఒప్పుకుంటాం కదా. అదేవిధంగా ఈనాడు మనకు కనిపించేటువంటి విశ్వం, ఈ ప్రకృతి, పశువులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, సముద్రాలు కానివ్వండి, పర్వతాలు కానివ్వండి, వృక్షాలు కానివ్వండి, ఆఖరికి మనుషులను కూడా ఎవరో ఒకరు తయారు చేస్తారు కదా. ఇవన్నీ కూడా తయారు చేయకుండా వచ్చేస్తాయా? ఇవన్నీ కూడా వాటంతటికవే పుట్టించబడతాయి అంటే ఎంతమాత్రం కూడా కాదు. దీని వెనకతల కూడా కర్త తప్పకుండా ఉంటాడు. అంటే ఎక్కడ సృష్టి ఉంటుందో అక్కడ ఖచ్చితంగా సృష్టికర్త ఉంటాడనే విషయం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇదే విషయాన్ని భగవద్గీత, బైబుల్ మరియు ఖురాన్లో కూడా తెలియజేశారు. భగవద్గీత గ్రంథము 10వ అధ్యాయము 8వ శ్లోకంలో ఏమని ఉందంటే, అహం సర్వస్య ప్రభో మత్త సర్వం ప్రవర్తతే, అంటే నేను సమ జగత్తుకు ఉత్పత్తి కారణమైన వాడును. బైబిల్ యెషయా గ్రంథము 45వ అధ్యాయము 7వ వాక్యంలో ఉందంటే, నేను వెలుగును సృజించేవాడును, నేను చీకటిని కలుగు చేయవాడును, నేను అంధకారమును కలుగు చేయవాడును, నేను సమాధానకర్తను, నేనే మనుషులను పుట్టించిన వాడును, నేనే యెహోవాను, నేనే వీటన్నింటిని కూడా పుట్టించని చెప్పేసి బైబిల్ చెప్తుంది. ఖురాన్లో ఏముందంటే సమస్త వస్తువులు పుట్టించిన వాడు అల్లాయే, అలాగే ప్రతి వస్తువు సంరక్షణ కూడా అల్లా అని చెప్పేసి ఖురాన్లో కూడా చెప్పడం కూడా జరిగింది మిత్రులారా. అంటే ఈనాడు మనకు కనిపించే మొత్తం ఈ విశ్వము కూడా, ఈ ప్రకృతి అంతా కూడా దానికంతటి అది ఎంతమాత్రం కూడా రాలేదు. సృష్టికర్త దైవము మొత్తం విశ్వాన్ని తయారు చేశాడు. అతన్ని మనము సంస్కృతంలో అక్షర పరబ్రహ్మ అంటాము, హెబ్రూలో అతను మనము యెహోవా అంటాము, అరబిక్లో అతను మనము అల్లాహ్ అని చెప్పేసి మనం పిలుస్తుంటామండి. అంటే ఎక్కడ సృష్టి ఉంటుందో అక్కడ ఖచ్చితంగా సృష్టికర్త అన్నవాడు ఉంటాడు. సృష్టికర్త లేకుండా ఏ వస్తువు కూడా పుట్టించబడదు, తయారు చేయబడదు, సృష్టించబడదు అనే విషయం అందరూ కూడా గుర్తుంచుకోవాలి.